నేను నేను కరెక్ట్ చెప్తా, మీకు కోపం రావచ్చు కానీ చెప్తా. అమ్ముకుంటే అమ్ముకొని పోర్రి. ఇక ఇక ఇది ముఖ్యమంత్రి. ఓ అన్నల్లారా ఇప్పుడు చెప్పుర్రి, ఇప్పుడు చెప్పుర్రి, ఇప్పుడు చెప్పుండి అయ్యా. తెలంగాణ బిడ్డలందరూ చెప్పాలి, అన్నలందరూ చెప్పాలి. ఇప్పుడు చెప్పుర్రి, అమ్ముకుంటే అమ్ముకొని పోరి. మెట్రో ఫర్ సేల్ పై రేవంత్ వ్యాఖ్యలు. ఫ్రీ బస్సుతో ఎల్ఎన్టీకి భారంగా మారిన మెట్రో నిర్వహణ సంచలనం సృష్టిస్తున్న ఎల్ఎన్టీ వ్యాఖ్యలు. సీఎం రేవంత్ రెడ్డి తీరే కారణమా? మహాలక్ష్మి పథకంపై ఎల్ఎన్టీ విమర్శలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీస్తుందని హెచ్చరిక. సర్కారును ఇబ్బంది పెడుతున్న సంస్థ వ్యాఖ్యలు. విమర్శలు చేయడం వెనుక కారణాలేంటి? మేడిగడ్డతో ఏమైనా లింక్ ఉందా? ఆర్ఆర్ ట్యాక్స్కు సంబంధించి ఉందా? ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్న లంచం నువ్వు నాకు కమిషన్ నేను వేరే చేస్తా, లేకపోతే ఈయనకంతే బెదిరించిండట. ఉన్న ముచ్చట కదా ఎల్ఎన్టీకి. ఎల్ఎన్టీకి బెదిరింపులు అంతే. ఆర్ఆర్ ట్యాక్స్ నేను చెప్పలే, ఈ దేశ ప్రధాని చెప్పిండు, ఈ దేశానికి సంబంధించిన అమిత్ షా చెప్పిండు, ఈ దేశానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి చెప్పిండు, ఈ దేశానికి సంబంధించిన కేటీఆర్ చెప్పిండు, చాలా మంది చెప్పిండు రేవంత్ రెడ్డి మీద ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కాబట్టి ఎల్ఎన్టీ అలా మూతపడుతున్నది గంతే. అందులో ఏమున్నది? Simple logic. లంచం ఇయ్యలే, లంచం ఇయ్యనందుకు దొబ్బే అన్నాడు గంతే. రేవంత్ సర్కార్తో తీరుతో బడా సంస్థలు రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇటీవల ఎల్ఎన్టీ సంస్థ చేసిన ప్రకటన తీవ్ర చర్చనీయాంశమైంది. మెట్రో రైలుపై ఆ సంస్థ చేసిన వ్యాఖ్యలు, ప్రభుత్వ పెద్దలు దానిపై స్పందించిన తీరు రాష్ట్రంలో పెట్టుబడులపై ప్రభావం చూపుతున్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇటు ఆర్ఆర్ ట్యాక్స్ల గోల రాష్ట్ర ప్రభుత్వ గౌరవాన్ని తగ్గిస్తుంటే మరోవైపు బడా సంస్థలు ఏకంగా ప్రభుత్వ పాలసీలపై విమర్శలు చేయడం దేనికి సంకేతమన్న సందేహాలు కలుగుతున్నాయి. ఎల్ఎన్టీతో రేవంత్ రెడ్డి సర్కార్కు ఎక్కడ చెడింది, ఎందుకు ఆ సంస్థ తీవ్ర విమర్శలు చేసిందన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామి అంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటుంది. ఏ ప్రాజెక్ట్ అయినా అటు ప్రభుత్వానికి ఇటు చేపట్టే సంస్థకు మధ్య ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్లేలా ఉంటుంది. మరి ఇక్కడ విమర్శలు చేసేంత వరకు పరిస్థితులు ఎందుకెళ్ళా? ఎల్ఎన్టీ సంస్థ యావత్తు భారతదేశంలో అందరికీ తెలుసు. ఎల్ఎన్టీ సంస్థ ఈయన ఈయన మీద విమర్శలు చేసింది. ఎవరు? ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేసింది. రేవంత్ రెడ్డి మీద ఎల్ఎన్టీ సంస్థ విమర్శలు చేసిందంటే ఈయన ఎంతో కొంత డిమాండ్ చేసిండు. ఇయ్యలే, ఇయ్యకపోయేసరికి ఎల్ఎన్టీ సంస్థ మీద బదనాం చేసిండు. ఈ తెలంగాణలో అభివృద్ధి ప్రధానంలో ఉంది, హైదరాబాదు పూర్తి స్థాయిలో మెట్రో విస్తరణ, ఇంకా కారిడార్ ఉంది, అదంతా తన యొక్క గమ్యాన్ని ముద్దాడాల్సిన పరిస్థితులలో ఇగో ఇది పరిస్థితి. మధ్యలో జడగొట్టిండు. ఏం లేదు, వాళ్ళని బెదిరించి నన్ను ఆర్ఆర్ ట్యాక్స్ ఇస్తావా ఇయ్యవా గంతే. ఈయనకు సపరేట్ గ్యాంగ్ ఉందని చెప్పిన కదా, ఆ గ్యాంగే.